श्री गुरुभ्यो नम सर्वे जन सुख नवंतु दिव्य रूप मु समु हसमु दिव्य वसमु दिव्य मऊ भव्य रूप मु भव्य हसमु भव्य वसमु भव्य मऊ अव्यय बगु रूप मैदि अद्भुत बगु रूप मे दिव्य तेज मुनैतने वैतिवे वुनु तिकुलन्निटनीश्वरम् భోగ్యములిచు వాడవో భోగ్య భూషణ శంకర యోగమూర్తివి యోగిని యోగి వీవును శంకర రాగ రంజిత నాట్యమూర్తి రాఘరంజితనాట్యమూర్తి శంకర పాడగంబది గల్లు గల్లన భవ్య మోహన భవ్యమోహనమీషుడ సర్వం శ్రీ శివ చరణారవిందర్పణమస్తు ధన్యవాదాలు